Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ వారందరికీ కూడా ఈ జూలై నెలలో రెండు పథకాలను అమలు చేయబోతున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రజాప్రతినిధులందరూ కూడా సుపరిపాలనలో భాగంగా ఇంటింటికి కూడా వెళ్ళి మనకు లబ్ధిదారులను కలిసి, అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఉన్నారో వారిని కలిసి వారికి ఇప్పటి వరకు కూడా అందించినటువంటి పథకాల గురించి వివరిస్తూ రాబోయే పథకాల గురించి కూడా మనకు ఇక్కడ చెప్తూ ఉన్నారన్నమాట. అంటే సుపరిపాలనలో మనకు ఇంటింటా కార్యక్రమం అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలోని రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ జూలై నెలలో మరొక రెండు పథకాలు అమలుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇప్పటికే ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటిగా ఆయన అమలు చేస్తూ ముందుకైతే తీసుకెళ్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా మహిళలు మహిళలకైతే మనకు ఈ రెండు పథకాలు అమలయ్యే అవకాశం అయితే ఉంది. మరి ఏ ఏ ఏ పథకాలు అమలు చేయబోతున్నారు, ఏంటి, ఎవరికి అమలు చేస్తారు, ఎవరెవరికి అమలు చేయరు అనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాల మీద ఆధారపడి ఈ పథకాలకు సంబంధించి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా సంక్షేమ పథకాలు పే పేద ప్రజలందరికీ కూడా అందించడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఆయన కార్యాచరణ సిద్ధం చేసి దాని ప్రకారం మీద పేద ప్రజలందరికీ కూడా ఈ యొక్క పథకాలను అయితే అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగానే ఈ జూలై నెలలో రెండు పథకాల విడుదలకు ఆయన ఆమోదం తెలిపారు. ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రీసెంట్గా తల్లికి వందనం అనే పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేయడం జరిగింది. మొట్టమొదటిగా మన మనకు తల్లికి వందనం పథకంతో పాటుగా మనకు మరొక రెండు పథకాలను అమలు చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేశారన్నమాట. మరి ఏ పథకాలను అమలు చేయబోతున్నారు, ఏంటి, ఎవరెవరికి ఈ యొక్క పథకాలు వర్తిస్తాయి, ఏం చేయాలి, ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, మరి తల్లికి వందనం పథకం లాగా మనము కొన్ని తప్పులు కనుక చేసుకొని డబ్బులు పడే అవకాశం ఉండదు, చేసుకుని డబ్బులు ప మరి ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ముఖ్యంగా మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా అర్థమవుతుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియో కింద మనకు లైక్ గుర్తు మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, లైక్ చేయండి. అలాగే మనకు షేర్ బటన్ కూడా ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. అలాగే తప్పకుండా లైక్ గుర్తు పైన కూడా వీడియోను లైక్ గుర్తు పైన కూడా మీరు నొక్కాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీతో పాటు మరికొంతమంది సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని చూడండి. ఎదురుగా మీకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరిన్ని సమాచారం మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ జూలై నెలలో కూడా మనకు రెండు పథకాల ద్వారా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మేలు చేయబోతున్నారు. ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు తల్లి వందనం అనే పథకాన్ని ఆయన విడుదల చేయడం జరిగింది. గత జూన్ నెల పన్నెండవ తారీఖున ఈ తల్లి వందనం పథకాన్ని విడుదల చేసిన చాలామంది అర్హులకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయలేకపోయారు. ఈ యొక్క అర్హుల జాబితాలో పేర్లు ఉన్నా కూడా చాలామందికి డబ్బులు పడకపోవడం కారణమైతే, మరికొంతమందికి కొన్ని ఆరు దశల ధృవీకరణ వచ్చి ఈ ఆరు దశల ధృవీకరణ వల్ల కూడా చాలామంది ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే పొందలేకపోయారు. మరి ఇలా అనేక విధాలుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసినా కూడా డబ్బులు పొందినటువంటి వారు చాలామంది ఉన్నారు. ఇక్కడ అంటే మంత్రి లోకేష్ గారే మనకు చెప్పడం జరిగింది. ఇక ఇరవై శాతం మందికి ఇంకా డబ్బులు పడలేదు, వారు సచివాలయాల ద్వారా అర్జీ పెట్టుకున్నారు. మరి అటువంటి వారందరినీ కూడా వెరిఫై చేసి ఇప్పటికే ఫైనల్ జాబితాలు అనేది విడుదల చేశాం. ఇక ఈ రేపటి నుంచి పదవ తారీఖు నుంచి కూడా వారి యొక్క ఖాతాల్లోకి పెండింగ్ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను వేస్తామన్నారు. మొట్టమొదటిగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జూలై నెలలో అమలయ్యేటువంటి మరొక పథకం ఏంటంటే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు పదవ తారీఖు నుంచి కూడా మనకు తల్లుల ఖాతాల్లోకి ఫైనల్గా అంటే ఇప్పటికీ మనకు అర్జీ పెట్టుకున్నటువంటి వారికి, అలాగే మనకు ఇక్కడ ఒకటో తరగతిలో చేరినటువంటి వారికి, ఇంటర్మీడియట్లో చేరినటువంటి వారికి, ఇప్పుడు తొమ్మిదవ తరగతి అయిపోయి పదవ తరగతి వచ్చినటువంటి వా పిల్లలందరికీ వీళ్ళందరికీ కూడా కంప్లీట్గా గ్రామ వార్డు సచివాలయంలో అర్హుల జాబితాలో వచ్చేసాయి. మీరు ఎవరిని అడగాల్సిన పని లేదు. నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ వెల్ఫేర్ అధికారిని గారు ఉంటారు. మీరు గ్రీవెన్స్ పెట్టుకొని ఉంటే గ్రీవెన్స్ లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. లేదు ఇప్పుడు పిల్లలను కొత్తగా ఒకటో తరగతిలో చేర్పిస్తున్నాం, లేకపోతే ఇంటర్మీడియట్లో మొదటి సంవత్సరంలో చేర్పిస్తున్నాం, మీరు ఒకసారి అలా చెక్ చేసుకొని మీరు డబ్బులు మీకు వస్తాయా రాదా అని చెప్పేసి మీరే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మరి మొట్టమొదటిగా ఈ జూలై నెలలో పదవ తారీఖున ఎల్లుండి మనకు పదవ తారీఖున అదే రేపు డబ్బులు పడేటువంటి పథకం తల్లికి వందనం అన్నమాట.
అంటే అమ్మఒడి ప్రతి పిల్లాడికి కూడా పదమూడు వేల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తుంది. మనకు గతంలో పదహైదు వేలు ఇస్తామన్నారు. మరి ఈ పదహైదు వేలలో కాస్త రెండు వేల రూపాయలను తగ్గించి స్కూల్ మెయింటెనెన్స్ కోసం ఖర్చు వేస్తూ మరొక పదమూడు వేల రూపాయలను ఖచ్చితంగా ఒక్కరుంటే పదమూడు వేల రూపాయలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేల రూపాయలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేల రూపాయలు చొప్పున మీ యొక్క ఖాతాల్లో ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను అయితే జమ చేస్తూ ఉన్నారు. మరి తల్లికి వందనం పథకం ద్వారా మీకు డబ్బులు జమ అయ్యాయా లేదా అనేసి మీరు ఒకసారి చెక్ చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి మీరు ఆల్రెడీ ఆ డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు. పడిన వాళ్ళకైతే ఇబ్బంది లేదు. కానీ ఇంకా ఎవరికైతే పడలేదో వారందరికీ కూడా రేపటి నుంచి పదో గంటల నుంచి మీకు డబ్బులు అనేది జమ అయిపోతాయి. ఇది ఫైనల్ అప్డేట్. మీరు అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మరి జూలై నెలలో మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం ఈ తల్లి వందనం పెండింగ్ డబ్బులు. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈసారి మిస్ అయ్యిందంటే మరి ఇక వచ్చే ఏడాదే మరి. కాబట్టి ఆలోపు మీకు ఏదైనా ఇంకా ఏదైనా ప్రాబ్లం నిజంగా ఉంటే అవన్నీ కూడా క్లియర్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. నేను ఉదయం ఒక వీడియో చేశాను, దానికి సంబంధించి మరి ఆ వీడియోలో చాలా క్లియర్గా అప్డేట్స్ అయితే ఇచ్చాను. మరి ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే చూడండి. తప్పకుండా మీరు తల్లికి వందనం పెండింగ్ డబ్బులను పదవ తారీఖు మొట్టమొదటిగా జూలై నెలలో అమలయ్యేటువంటి పథకం ఇదనమాట. ఇక రెండో పథకంగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరొక రెండవ పథకం ఆడబిడ్డ అనేది, అంటే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. అంటే ఈ పథకం ద్వారా ప్రభుత్వం ఏం చెప్పిందంటే గతంలో ప్రతి నెల పదహైదు వందల రూపాయలు ఇస్తామన్నారు. మరి పది ప్రతి నెల పదహైదు వందల రూపాయలు ఇస్తే ఎవరెవరు గుర్తుంటుంది చెప్పండి. అలాగే ప్రభుత్వం పైన కూడా ప్రతి నెల కూడా ఇవ్వాలంటే కొన్ని కోట్ల రూపాయల భారాన్ని వేస్తూ ఉండాలండి. ప్రతి నెల వేస్తూ ఉండాలి. ఇలా కాకుండా మనకు సంవత్సరానికి ఒకసారి వేస్తే బాగుంటుందని చెప్పి ప్రభుత్వం నిర్ణయానికి రావడం జరిగింది. మరి నెలకు పదహైదు వందల రూపాయలు చొప్పున లెక్క పెట్టుకుంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే అవుతుంది. మరి పద్దెనిమిది వేల రూపాయలను ఒకేసారి మహిళల ఖాతాల్లోకి రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇప్పటికే మనకు చాలా లేట్ అయింది. మరి ఈ యొక్క adabidda nidhi పథకానికి సంబంధించిన అప్డేట్ కూడా ప్రభుత్వం అయితే తీసుకొస్తుంది. మరి తొమ్మిదవ తారీఖున క్యాబినెట్ మీటింగ్ ఉంది. అంటే రేపు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన క్యాబినెట్ మీటింగ్ ఉంది. మరి క్యాబినెట్ మీటింగ్లో ఆయన గనుక నిర్ణయం తీసుకుంటే ఈ adabidda nidhi పథకానికి కూడా ప్రభుత్వం శ్రీకారం చుట్టినట్లే. మరి అర్హులను గుర్తిస్తారు, అర్హులను గుర్తించి అప్లై చేసుకోమని చెప్తారు. అంటే ఖచ్చితంగా ఈ పథకానికి, ఎందుకంటే తల్లికి వందనం పథకం ఆల్రెడీ విద్యార్థులు స్కూల్లో చదువుతున్నారు కాబట్టి స్కూల్ నుంచి విద్యాశాఖ నుంచి డేటా తీసుకొని దాని ప్రకారం ఇక్కడ ఈ పథకాన్ని వేయడం జరుగుతుంది. కానీ యాక్చువల్గా అయితే మనకు అప్లై చేసుకోమని చెప్పి ఉండాలి ఈ పథకానికి కూడా. కానీ అక్కడ ఉన్నటువంటి డేటా ఆధారంగా అమ్మఒడి డబ్బులు వేశారు కాబట్టి ఆ డేటా ఆధారంగా మనకు ఇక్కడ ఈ తల్లికి వందనాన్ని వేయడం జరిగింది. మరి పెండింగ్ డబ్బులు కూడా కూడా రేపటి రేపు పడతాయి. ఒకసారి చెక్ చేసేసుకొని డబ్బులు తీసుకోండి. మొట్టమొదటిగా ఆ పథకం అమలవుతుంది. రెండవదిగా ఈ adabidda nidhi ఒక్కొక్క మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు పథకాన్ని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభిస్తారు. మరి ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు కూడా నేను ఒక వీడియో అయితే చేశాను, మన ఛానల్లో ఉంది. మీ సునీత వెంకట్ క్రియేషన్ ఛానల్ ఏ పథకానికి సంబంధించి అయినా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉందండి. గత గత సంవత్సరం నుంచి కూడా నేను మీకు సంక్షేమ పథకాలను అందిస్తూ ఉన్నాను. గత ప్రభుత్వం నుంచి అంతకుముందు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పటి నుంచి ఉన్నప్పుడు ఇప్పుడు మధ్యలో గత సంవత్సరం అంతా కూడా పథకాలు ఇప్పుడు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు పథకాలు అందిస్తూ ఉన్నాను. మరి మీకు చాలా అనుభవంతో నేను ఈ యొక్క సమాచారాన్ని మీకు అందిస్తూ ఉన్నాను కాబట్టి మన ఛానల్లో కూడా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకొని. మరి adabidda nidhi పథకాన్ని కూడా త్వరలోనే ప్రారంభిస్తాను. ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు ఏంటి, ఎవరెవరికి వస్తుంది, ఎవరెవరికి రాదనే సమాచారం అంతా కూడా మన ఛానల్లో ఉంది. మరి ఒకసారి ఆ విధంగా చెక్ చేసుకోండి. మరి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉండాలి. రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కూడా ఇస్తారు, ఒకరున్నా ఇద్దరున్నా ఇస్తారు, ఏ కులాల వారికైనా ఇస్తారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల, ఓసీ కులాలకు సంబంధించిన వారికి కూడా ఇస్తారు. అర్హత ఉంటే చాలు. అర్హతనే ప్రా ప్రామాణికంగా చేసుకొని ఈ యొక్క పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి దీంతో పాటుగా ప్రతి సంవత్సరం కూడా ఈ పథకం వర్తిస్తుంది కాబట్టి మనకు ఆరు దశల ధృవీకరణ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ఆరు దశల ధృవీకరణ అంటే ఎవరికైనా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కరెంటు బిల్లు ఎక్కువగా వస్తున్నా కానీ, అర్బన్ ప్రాపర్టీ ఎక్కువగా ఉన్నవారు, నాలుగు చక్రాల వాహనం ఉన్నా కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారు కానీ, ఇలా అనేక రకాల మంది ఉన్నారండి. ఇవి ఎవరికైనా నిజంగా ఉంటే కనుక వారు మీరు ఎలా క్లియర్ చేసుకోవాలి ఏంటనేది మన ఛానల్లో నేను వీడియో చేశాను. ఆ విధంగా మీరు క్లియర్ చేసుకోండి. క్లియర్ చేసుకుని మీరు తల్లి వందనంలో చాలామందికి డబ్బులు పడలేదు, ఇవి ఆరు దశల ధృవీకరణ వల్ల. మరి ఇక్కడ మీరు ఈ యొక్క ఆరు దశల ధృవీకరణ వల్ల కూడా ఇక్కడ మీరు నష్టపోకుండా మీరు తప్పకుండా అప్డేట్ ఆరు దశల ధృవీకరణ అప్డేట్ చేసుకొని దాని ప్రకారం మీరు లబ్ధి పొందేందుకు సిద్ధంగా ఉండండి. adabidda nidhi పథకం ద్వారా మరి చిన్న చిన్న పొరపాట్లు మనకు పెద్ద సమస్యగా మారుతాయి. ఇప్పుడు తల్లి వందనంలో అదే మారింది. మళ్ళీ కూడా అర్జీ పెట్టిన ఇప్పుడు పదవ తారీఖున కూడా డబ్బులు పడతాయి, డబ్బులు పడతాయి రావా అని చెప్పి కూడా డౌట్ ఉంది. మరి ఇలా అనేక రకాల సమస్యలు అంటే ఎప్పుడు కూడా ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మనకు డబ్బులు పడతాయి అంటే మనకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు adabidda nidhi పథకాన్ని కూడా ఈ జూలై నెలలో ప్రారంభిస్తారు కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకొని ప్రకారం మీ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధినైతే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి జూలై నెలలో అమలయ్యేటువంటి రెండు పథకాలు. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే నోటిఫికేషన్ గంటను నొక్కడం మర్చిపోవద్దు. Thanks for watching. Thank you. Have a nice day.